మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి బాంబు బెదిరింపు. అవును, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి బాంబు బెదిరింపు అయితే రావడం జరిగింది. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ నివాసానికి బాంబు బెదిరింపు రావడం కలకలం సృష్టించింది. నాగ్పూర్లోని గడ్కరీ నివాసంలో బాంబు పెట్టినట్లు ఓ వ్యక్తి కాల్ చేసి చెప్పడంతో అప్రమత్తమైన పోలీసులు బాంబు స్క్వాడ్ సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఎటువంటి పేలుడు పదార్థాలు దొరకకపోవడంతో అది నకిలీ బెదిరింపు అని తేల్చారు. అనంతరం ఫోన్ నెంబర్ ఆధారంగా గంటల వ్యవధిలోనే పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. నకిలీ బెదిరింపు కాల్ చేసిన వ్యక్తిని నాగ్పూర్ తులసీబాగ్ రోడ్లోని మద్యం దుకాణంలో పనిచేసే ఉమేష్ విష్ణు రౌత్గా గుర్తించామన్నారు. విచారణ అనంతరం క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు పేర్కొన్నారు. బెదిరింపు కాల్ చేయడానికి గల కారణాలపై దర్యాప్తు కొనసాగుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా ఏకంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకే ఈ విధంగా కాల్ చేసి భయపెట్టడం అయితే జరిగిందనమాట.
నందనం పడిపోతా చూడండి. ఇంకా దిగండి నంద, నువ్వు దిగు. దిగు
సో ఇదొక మొత్తంగా ఒక ప్రజెంట్ అయితే ఇది ఒక సంచలన న్యూస్గా అయితే తయారైంది.
దిగు నందన.
అది కూడా ఒక సామాన్య వ్యక్తి ఇలా చేయడం అనేది ఇది ఒక న్యూస్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది పైకి ఉయ్యాల ఎవరు.